హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా, మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజైతే బెల్లం అప్పాలైతే చేస్తున్నానండి. టేస్ట్ మాత్రం మస్తున్నాయి. స్వీట్ తినాలనిపిస్తే అప్పటికప్పుడు చేసుకోవచ్చండి, అంత ఈజీ ప్రాసెస్ అనమాట. వీడియోని ఇంకా లైక్ కొట్టడం మర్చిపోయారా? అయితే లైక్ కొట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఇప్పుడైతే బెల్లం అప్పాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగానైతే బెల్లాన్ని తురిమేసుకోవాలి. ఈ బెల్లం అయితే 2 కప్స్ వరకు ఉంటుందండి. ఆ బెల్లంలో మనం బెల్లం అయితే ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో సేమ్ అంతే క్వాంటిటీలో వాటర్ కూడా తీసుకోవాలి. అంటే 2 కప్స్ బెల్లానికి 2 కప్స్ వాటర్ అయితే తీసుకున్న తర్వాత అది మరగనివ్వాలి. పాకం రావాల్సిన అవసరం ఏం లేదు, మరిగిపోతే చాలు. ఇలా మరిగిన తర్వాత అంటే బెల్లం కరగాలి. ఇలా బెల్లం కరిగిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ నెయ్యిని, హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ని, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని అయితే వేసేసి ఒక 2-3 నిమిషాలు మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న తర్వాత గోధుమ పిండిని అయితే వేసేసుకోవాలి. బెల్లం ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో సేమ్ అంతే క్వాంటిటీలో పిండిని కూడా తీసుకోవాలి. అంటే 2 కప్స్ బెల్లానికి 2 కప్స్ పిండి తీసుకుంటే కరెక్ట్ స్వీట్ అయితే సరిపోతుందండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు మాత్రం కొంచెం పిండిని తక్కువ చేసుకొని వేసుకోండి. మనం ఇందులో సాల్ట్ వేసాం కదా, సాల్ట్ వేస్తే కొంచెం ఆ స్వీట్నెస్కి బ్యాలెన్స్ అనేది అవుతుందండి. కొంచెం సాల్ట్ మాత్రం స్కిప్ చేయకుండా చూసుకోండి. సాల్ట్ వేస్తే ఎలాంటి స్వీట్ అయినా సరే కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిండి వేసాక 5 నిమిషాల సేపు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 5 నిమిషాల వరకు కలిపేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత స్టవ్ పైన దించేసి నేను వీడియోలు చూపించే విధంగానైతే కలిపేసుకోవాలి. అంటే చపాతీ పిండి లాగానైతే పిసికేసుకోవాలి. మీకు అంత వేడి మీద పిసకనికి ఇబ్బంది అనిపిస్తే కొంచెం ఒక 5 నిమిషాల సేపు రెస్ట్ ఇచ్చిన తర్వాత పిండిని అయితే పిసికేసుకోండి. ఇలా పిండిని చపాతీ పిండిలా పిసికేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక కడాయి అయితే పెట్టేసుకొని తగినంత ఆయిల్ అయితే పోసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కేలోపు అప్పాలను అయితే చేసేసుకోవాలి. అప్పాలు చేసుకునే ముందు అయితే మనకు ఒక కవర్ లాంటిది అబ్రే కవర్ ఉంటుంది కదా, అబ్రే కవర్ని అయితే తీసుకోవాలి. ఆ కవర్కి నెయ్యిని అయితే అప్లై చేసేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో ఆయిల్ అన్న అప్లై చేయొచ్చు, కానీ నెయ్యి అప్లై చేస్తే టేస్ట్ అనేది భలే ఉంటాయండి. నెయ్యి అప్లై చేసిన తర్వాత ఇలా చిన్న చిన్న అప్పాలాగానైతే మనం ఒత్తేసుకోవాలి. నేను వీడియో చూపించే విధంగా కొంచెం మందంగా ఒత్తేసుకోండి. మీకు ఆయిల్లో ఎన్నైతే అప్పాలు పడతాయో అన్ని అప్పాలను అయితే ముందే చేసేసుకొని పక్కకైతే పెట్టేసుకోండి. ఈజీగా అయిపోతాయి. ఎందుకంటే ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటి చేసుకొని ఆయిల్లో వేయాలి అంటే ఒకటి వేగుతుంది, ఇంకొకటి వేగదనమాట. ఇలా ముందే చేసేసి పక్కకు పెట్టేసుకున్నాం అనుకోండి, ఆయిల్ వేడెక్కిన తర్వాత వెంటనే అన్నీ ఒకటి తర్వాత ఒకటి వేసేసుకోవచ్చు. అలా ఈజీగా అయిపోతాయి. నేను ఒక చిన్న కడాయి పెట్టేసుకున్నాను కాబట్టి ఫస్ట్ ఒకటి వేసాను, తర్వాత ఒక 2-2 అయితే కాల్ చేశాను అనమాట. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్ చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఆయిల్ నుండి తీసేసుకున్నాడే. ఇలా స్వీట్ అప్పాలు మనం చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు స్వీట్ తినాలనిపించినప్పుడల్లా గడికొక్కటి తీసుకొని తినేయచ్చు. నేను చేసిన అప్పాలు అయితే ఒక 2 రోజులనే ఖతం అయిపోయినాయి అండి. అంత బాగా వచ్చినాయి. మస్తు మంచిగా తిన్నాడు మా ఆయననైతే. మస్తు అంటే మస్తు టేస్ట్ ఉన్నాయి అసలుకి. ఆయిల్లో ఈ అప్పాలను వేసేటప్పుడు కొంచెం స్లోగా వేసుకోండి.
స్పీడ్గా వేసారంటే ఆయిల్ చేతి పైన చిల్లుతుంది కాబట్టి కొంచెం స్లోగా వేసుకోండి. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి పైన మాత్రమే కలర్ వస్తుంది, లోపల మాత్రం అలాగే పిండి పిండి లాగానే ఉంటుంది. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి.
అంతేనండి.
అంతేనండి, ఎంతో సింపుల్గా బెల్లం అప్పాలు అయితే ప్రిపేర్ అయిపోయినాయి. టేస్ట్ మాత్రం మస్తు అంటే మస్తు వచ్చినాయి. అలా ఒక ప్లేట్లోనైతే ఇట్లా మొత్తం డెకరేషన్ కోసం ఇట్లా మంచిగా పేరుస్తున్నా. ఇట్లా లాస్ట్ ఫైనల్ లుక్ అయితే మస్తు ఉన్నాయి కదా, టేస్ట్ కూడా మస్తు ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్త ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.